హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం వాలంటీర్లకు ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వాలంటీర్లను తొలగిస్తున్నట్లు, రేపటి నుంచి విధులకు హాజరు కావాల్సిన అవసరం లేదని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందుగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా వాలంటీర్ల తొలగింపు కన్నా ముందుగా ఎందుకు వాలంటీర్లు తొలగించారనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన జీతాలు పెంచాలని, అలాగే వారికి సంబంధించిన ఉద్యోగ భద్రత కల్పించాలని అధిక మొత్తంలో వాలంటీర్ల సమ్మెకైతే పిలుపునివ్వడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన నాలుగు రోజులుగా ఎవరైతే సమ్మెలో ఉన్నారో వారందరితో పాటు రేపటి నుంచి ఎవరైతే సమ్మెలోకి దిగుతున్నారో వారందరికీ సంబంధించి ఈ యొక్క జీవోలో కొత్తగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం విధి విధానాలకు వ్యతిరేకంగా సమ్మెలో పాల్గొన్నారో అటువంటి వారందరినీ తొలగిస్తున్నట్లు దీనికి సంబంధించిన సర్క్యులర్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే గడిచిన మూడు రోజులుగా ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నారో వారందరికీ సంబంధించిన వివరాలను అయితే సేకరించి వారందరినీ తొలగిస్తున్నట్లు దీనికి సంబంధించి ఆ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాల వారీగా ఈ యొక్క లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క సచివాలయం పరిధిలో ముగ్గురిని అయితే తొలగించడం జరిగింది. అలాగే మరొక ప్రాంతంలో టోటల్గా ఎనిమిది మంది వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. ఎవరైతే విధులకు హాజరు కాకుండా సమ్మెలో పాల్గొంటున్నారో అటువంటి వారందరినీ తొలగిస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం వాలంటీర్లు ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ లోపల వాలంటీర్లకు సంబంధించిన శాలరీ పెంచడంలో కానీ లేదా వాలంటీర్లకు సంబంధించిన ఉద్యోగ భద్రత కల్పించకపోయినట్లయితే జనవరి ఒకటో తేదీ నుంచి పూర్తి స్థాయిలో వాలంటీర్లు పూర్తి స్థాయిలో సమ్మెలోకి దిగుతున్నట్లు, జనవరి ఒకటో తేదీ నుంచి పంపిణీ చేయవలసిన పెన్షన్ల పంపిణీని కూడా నిలిపేస్తామని ఇప్పటికే వాలంటీర్లు అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని కలెక్టరేట్లలో రేపటి నుంచి పూర్తి స్థాయిలో సమ్మె నిర్వహించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే సమ్మెలో పాల్గొంటున్నారో ఆ యొక్క వాలంటీర్ల మొత్తాన్ని తొలగిస్తూ కొత్త వారిని నియమించే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క కొత్తగా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి వారికి సంబంధించిన శాలరీ అనేది పెంచకపోతే మాత్రం జనవరి ఒకటో తేదీ నుంచి పూర్తి స్థాయిలో వాలంటీర్లు సమ్మెలోకి దిగుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.